మెడికల్ కాలేజీల పీపీపీలో ప్రభుత్వ బండారం బట్టబయలైంది. సింగిల్ బిడ్కే మెడికల్ కాలేజీ అప్పగించాలని నిర్ణయం తీసుకున్నారు. ఆదోని మెడికల్ కాలేజీని రాజేంద్ర కుమార్ ప్రేమ్చంద్ షాకి అప్పగించాలని నిర్ణయించారు. సింగిల్ బిడ్ అయినా సరే అగ్రిమెంట్ చేసుకుంటామన్నారు మంత్రి సత్యకుమార్. అయితే ప్రజామోదం లేని విధానాన్ని మార్చుకోవాలని వైఎస్ఆర్సీపీ నేతలు డిమాండ్ చేస్తున్నారు.
మెడికల్ కాలేజీల పీపీపీలో ప్రభుత్వ బండారం మరోసారి బట్టబయలైంది. సింగిల్ బిడ్కే మెడికల్ కాలేజీ అప్పగించాలనే నిర్ణయంతో ప్రభుత్వం బండారం బయటపడింది. ఆదోని మెడికల్ కాలేజీని రాజేంద్ర కుమార్ ప్రేమ్చంద్ షాకి అప్పగించాలని తీసుకున్న నిర్ణయంతో అసలు ప్రభుత్వం ఏ రకంగా ముందుకెళ్తుందనేది వెల్లడైంది. సింగిల్ బిడ్ అయినా అగ్రిమెంట్ చేసుకుంటామని మంత్రి సత్యకుమార్ ప్రకటించారు. అయితే సింగిల్ బిడ్కి ఇవ్వటం నిబంధనలకు విరుద్ధం కాదా అని మీడియా ప్రశ్నించగా అన్ని పట్టించుకుంటే ఎలా అని తిరిగి ప్రశ్నించారు. సింగిల్ బిడ్కే అప్పగిస్తామని మంత్రి ప్రకటించారు.
పొడిగించి ఇప్పుడైతే ఈ అగ్రిమెంటు ఆదోనికి సంబంధించి అగ్రిమెంట్ జరుగుతుంది. మిగతా వాటిని కాస్త పొడిగిస్తున్నాం. అయితే సమయం చాలా తక్కువ ఉంటుంది. ఆన్లైన్ అప్లికేషన్ ఎట్టి పరిస్థితుల్లో ఈ సంవత్సరమే మొదలు పెట్టాలనే ఒక కృతనిశ్చయంతో ఉన్నాం కాబట్టి వాళ్ళు అడిగిన సమయం పొడిగింపు చేయలేకపోయాం. అది పరిశీలనలో ఉంది ఇప్పుడు.
ఆదోని విషయంలో సంస్థలుగా వేశారా, వ్యక్తిగా టెండర్ పాల్గొన్నారా?
High high net worth value ఉన్న వ్యక్తి వేశాడు. నేను చెప్పాను డాక్టర్ రాజ్ కుమార్ ప్రేమ్ కుమార్ షా అనే అతను వేశాడు. వేసుకోవచ్చు. High high net worth high net worth category ఉంది. వాళ్ళ తర్వాత కన్సార్షియంతో వస్తారు. ఏం లేదండి.
ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రైవేటీకరణపై ప్రజా వ్యతిరేకత తీవ్రంగా ఉన్నా దానిపై ముందుకెళ్లాలన్న కూటమి సర్కార్ నిర్ణయంపై వైఎస్ఆర్సీపీ నేతలు మండిపడుతున్నారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వలన పేదలు తీవ్రంగా నష్టపోతారని వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి మేరుగ నాగార్జున విమర్శించారు.
ఆ ప్రాంతంలో అభివృద్ధి చెందాలని, తద్వారా ఆరోగ్యవంతుల్ని అవటానికి ఈ మెడికల్ కాలేజ్ ఈ డాక్టర్లు బ్రహ్మాండంగా వైద్యం చేసి ఆరోగ్యాన్ని పేద ప్రజలకు మెరుగుపరుస్తారని ఒక ఆశతో ఆదోళనలు పెడితే చివరికి దక్కడ టెండర్ ఇటాకి ఒకే ఒక్క వ్యక్తి వస్తే ఆ టెండర్ని మీరు ఖరారు చేయటం అంటే ఈ రాష్ట్రంలో మీరు తీసుకున్న నిర్ణయం ఎంత ప్రజామోదం కానిదో అర్థమవుతా ఉంది చంద్రబాబు నాయుడు గారు.
సీఎం చంద్రబాబు ప్రజలు ఎన్నుకున్న ముఖ్యమంత్రి లేక ప్రైవేటు వ్యక్తులు ఎన్నుకున్న ముఖ్యమంత్రి అని నిలదీశారు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్. అన్ని రంగాలను చంద్రబాబు ప్రైవేటు పరం చేస్తున్నారని, రానున్న రోజుల్లో పరిపాలనను కూడా ప్రైవేటు పరం చేస్తారా అని ప్రశ్నించారు.
తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు చూస్తూ ఉంటే ఈయన ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ముఖ్యమంత్రి లేక ప్రైవేట్ వాళ్ళ చేత, ప్రైవేట్ వ్యక్తులు, కార్పొరేట్ శక్తులతోనో ఎన్నుకోబడినటువంటి ముఖ్యమంత్రి అర్థం కావట్లేదు. వ్యవసాయం, విద్య, వైద్యం, పరిశ్రమలు ప్రతిదీ కూడా, చివరికి రోడ్లు కూడా, కొత్తగా రోడ్లు కూడా పీపీపీ అంటున్నారు. పొద్దున్న నేను ఈ పరిపాలన కూడా చేయలేను, నా ఫ్రెండ్ ఏ సింగపూర్లో ఈశ్వరన్ ఉన్నాడు, ఆ ఈశ్వరన్ తీసుకుని ఆయన చేతిలో పరిపాలన కూడా పెట్టేస్తాను, పరిపాలన కూడా ప్రైవేట్ పరం చేస్తాను అనేటువంటి పరిస్థితులు రేపు రానున్నటువంటి కాలంలో రాష్ట్రంలో కనబడతా ఉన్నాయి.
ప్రజల ఆరోగ్యాన్ని గాలికొదిలేసి లక్ష కోట్ల ప్రభుత్వ సొమ్మును అప్పనంగా దోచుకునేందుకు చంద్రబాబు బృందం పక్కా ప్లాన్ వేసిందని వైఎస్ఆర్సీపీ నేతలు ఆరోపిస్తున్నారు. అందుకే ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రైవేటీకరణపై వెనక్కి తగ్గట్లేదని, పేద మధ్యతరగతి ప్రజలు వైద్యం చేయించుకోలేని దుస్థితిలో రోడ్డున పడినా తమకు ఏమాత్రమూ సంబంధం లేదన్నట్లుగా కూటమి సర్కార్ వ్యవహరిస్తోందని విమర్శిస్తున్నారు.